హరి ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వాధిష్టానమైన పరమాత్మకు నమస్కరిస్తూ లోకోద్ధారకులైన మహాత్ములందరికీ వందనములర్పిస్తూ మీ అందరి హృదయాలలో ఉన్న ఆత్మస్వరూపానికి నమస్కరిస్తూ, దివ్యాత్మ స్వరూపులారా, ప్రతి సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు ఆ జగన్మాత చిత్శక్తి లోకమాతను అనేక విధాలుగా అలంకరించి అర్చించి పూజించి ఆచరించే వేడుకలే శరన్నవరాత్రులు అన్నారు. ఈ నవరాత్రులన్నీ మానవలోకానికి గొప్ప ఆధ్యాత్మిక సందేశాన్ని తెలియజేస్తున్నాయి. మానవుడు ఆ జగన్మాత ఒడిలో సంస్కరింపబడితే అతడు జగత్పిత అయిన పరమాత్మను చేరగలడు. ఎట్లా అంటే, ఒక తల్లి తన తనయుణ్ణి పవిత్రంగా శుభ్రం చేస్తేనే తండ్రి దగ్గరికి తీసుకుంటాడు. ముందు తల్లి ఒడిలోనే తాను పవిత్రుడు కావాలి. ఆ తర్వాత తండ్రి హక్కున చేర్చుకుంటాడు. ఇది మనం లోకంలో చూస్తున్నాం. చిన్న పిల్లవాడు వీధిలోకి వెళ్ళి తోటి పిల్లలతో ఆడుకొని అంతా దుమ్ము దూసర పూసుకొని ఇంటికి వస్తాడనుకోండి, అప్పుడు తండ్రి దగ్గరికి తీసుకోడు, తల్లి మాత్రమే దగ్గరికి తీసుకొని మళ్ళీ ఆ పిల్లవాడిని యథాప్రకారంగా పవిత్రంగా తయారు చేస్తే తండ్రి దగ్గరికి తీసుకుంటాడు. అట్లాగే లోకంలో ప్రతి మానవుడు ఆ జగన్మాత ఒడిలో, అనగా ఆ వేదమాత ఒడిలో, ఆ ఉపనిషద్ మాత ఒడిలో, ఆ గీతామాత ఒడిలో సంస్కరింపబడితే ఆ జీవుడు దేవునికి దగ్గరవుతాడు. అందువల్ల వేదాన్ని వేదమాత అన్నారు, ఉపనిషత్తులను ఉపనిషద్ మాత అన్నారు, భగవద్గీతను గీతామాత అన్నారు. మాత అంటే పుట్టించున్నది అని అర్థం. మాత అనగా పుట్టించున్నది, జగన్మాత జగత్తును పుట్టించున్నది. మన మాత మనల్ని పుట్టిస్తుంది. అట్లాగే గీతామాత జ్ఞానాన్ని పుట్టిస్తుంది, ఉపనిషద్ మాత జ్ఞానాన్ని పుట్టిస్తుంది, వేదమాత జ్ఞానాన్ని పుట్టిస్తుంది.
అందువల్ల జ్ఞానము ద్వారానే మానవుడు మహనీయుడు కాగలడు. అందుకే ఆ జగన్మాత ఒడిలో, ఆ గీతామాత ఒడిలో, ఆ వేదమాత ఒడిలో, ఉపనిషద్ మాత ఒడిలో సంస్కరింపబడిన మానవుడే పరమాత్మకు దగ్గరవుతాడు. అందుకే మానవుడు తనలోని జ్ఞానేంద్రియాలను, మనస్సును, బుద్ధిని, అహంకారాన్ని, తెలివిని వీటిని సన్మార్గంలో నడిపించాలి. అందుకే ఈ నవరాత్రులు శుద్ధములో ప్రారంభమవుతాయి. శుద్ధమంటే అమావాస్య తర్వాత వచ్చే పాడ్య తిథులే శుద్ధమని మనం చెప్పుకుంటాం. శుద్ధమంటే పవిత్రమైన. అందువల్ల ప్రతి మానవుడిలో ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలు ఐదు: మనస్సు, బుద్ధి, అహంకారము, తెలివి. లోకంలో ప్రతి మానవుడిలో ఈ తొమ్మిదింటి ద్వారా వ్యవహరిస్తున్న వ్యవహారం తనకు తెలుసు. అందువల్ల మానవుడు తన జ్ఞానేంద్రియాలను మహాత్ములు చూపిన జ్ఞాన మార్గమునందు ఉంచి మనస్సుతో మంచినే సంకల్పిస్తూ, బుద్ధితో మంచినే నిశ్చయిస్తూ, అహంకారంతో నాది నేను అని అభిమానించక తెలివి ద్వారా తెలియవలసినటువంటి ఆత్మస్వరూపాన్ని తెలియగలగాలి. ఎందువల్ల అంటే లోకంలో ప్రతి మానవుడు జ్ఞానేంద్రియముల ద్వారా పంచ విషయాలను గ్రహిస్తూ, మనస్సు ద్వారా సంకల్పిస్తూ, బుద్ధి ద్వారా నిశ్చయిస్తూ, అహంకారము ద్వారా నాది నేను అని అభిమానిస్తూ, తెలివి ద్వారా అన్నీ తెలుసుకుంటున్నాడు. అందువల్ల ఈ నవరాత్రులు వచ్చి ఇచ్చే సందేశం ఏమిటంటే, ఓ మానవుడా, నీ జ్ఞానేంద్రియాలను మహాత్ములు చూపిన శాస్త్రములు తెలిపిన మార్గమునందు, జ్ఞాన మార్గమునందు ఉంచి నీ మనస్సు ద్వారా మంచినే సంకల్పిస్తూ, నీ బుద్ధి ద్వారా మంచినే నిశ్చయిస్తూ, నీలో ఉన్న అహంకారాన్ని అణచివేసుకొని నీ తెలివి ద్వారా తెలియవలసినటువంటి ఆత్మస్వరూపాన్ని తెలుసుకో నాయనా అని చెబుతుంది. అందువల్ల తల్లి జన్మనిస్తుంది, వేదమాత జ్ఞానాన్నిస్తుంది, మోక్షాన్నిస్తుంది. అందుకే మానవ దేహం అనేది ఎంతో పుణ్యం చేసుకుంటే లభించింది.
ఆయా జన్మలలో అనేక పుణ్యాన్ని గడించాం గనుక ఆ పుణ్యమంతా వెచ్చించి మానవుడికి, జీవుడికి ఈ దేహాన్ని కల్పించాడు ఆ భగవంతుడు. అందువల్ల అట్టి భగవంతుణ్ణి చేరడానికి ఇదే మంచి తరుణోపాయం. అనగా ఈ మానవ దేహంలోనే ఆ మహనీయ తత్వాన్ని పొందగలగాలి. ఈ జన్మమందే గాని ముక్తి మరి ఏ జన్మమందు లేదు, చేజేత తను తెలియక మానవుడు చెడిపోవు నారాయణ. ఎన్ని జన్మములాయనో నేటికెందెందు జన్మించినానో నన్ను దరి చేర్పగదవే ఇకనైన నా తండ్రి నారాయణ. చాలు చీ ఇక జన్మము మరణంబు నెల్ల శ్రీహరి భజించి మేలు చెందెదననుచును చింతించు నాలోన నారాయణ అంటూ భాగవతకారుడు ఈ విధమైనటువంటి జ్ఞానాన్ని చిన్న చిన్న మాటలతో అందించాడు. అందువల్ల మానవుడు ఈ తొమ్మిదింటి అందే ఉంటున్నాడు. త్రిగుణములతో, త్రిదేహాలతో, త్రి అవస్థలతో పరిభ్రమిస్తూ ఉన్నాడు. మరి ఈ తొమ్మిదింటికి ఆధారమైన ఆత్మస్వరూపాన్ని మాత్రం తెలియలేకపోతున్నాడు. త్రిగుణములు అంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణము. త్రిదేహములు అంటే స్థూల శరీరము, సూక్ష్మదేహము, కారణదేహము. త్రి అవస్థలు అంటే జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ. ఈ విధంగా ఈ తొమ్మిదింటి అందే పరిభ్రమిస్తూ తానెవరో తెలియకుండా అజ్ఞాన సంబంధ, అవిద్యా సంబంధ మార్గంలో పయనిస్తున్నాడు గనక ఆ విషయాన్ని తెలియజేస్తూ గొప్ప సందేశాన్నిచ్చి మానవుణ్ణి మహనీయునిగా తీర్చిదిద్దే విధాయకమే ఈ నవరాత్రులు ఇచ్చే సందేశం. అందువల్ల తల్లి ఏ విధంగానైతే తన తనయుణ్ణి పవిత్రంగా చేస్తే తండ్రి దగ్గరికి తీసుకుంటాడో, అట్లాగే వేదమాత, ఉపనిషద్మాత, గీతామాత మానవుణ్ణి మహనీయునిగా తీర్చిదిద్దగలుగుతుంది. తనలో ఉన్నటువంటి అజ్ఞానజనితమైన అవిద్యా సంబంధమైన మాలిన్యమంతా కడిగేసి మహర్షిగా, మహనీయునిగా తయారు చేసేది వేదమాత, ఉపనిషద్ మాత, గీతామాత. అందుకే జగన్మాత ఒడిలో సంస్కరింపబడిన మహనీయుడే మానవుడే మహనీయుడై పరమాత్మను చేరగలడు అన్న సందేశాన్ని ఇచ్చేవే ఈ శరన్నవరాత్రులు. అందువల్ల మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, అవిద్యను తొలగించుకొని మహాత్ములు చూపిన మార్గాన్ని అవలంబించి ప్రతి ఒక్కరూ తన నిజస్వరూపాన్ని పొందడానికి ప్రయత్నించగలగాలి. ఎందువల్ల అంటే ఈ పండగ రావడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎట్లా అంటే మహిషాసురుడు మరణిస్తేనే మహర్నవమి జరుగుతుంది, విజయదశమి సిద్ధిస్తుంది. మహిషాసురుడు మరణించనంత వరకు మహర్నవమి జరగదు, విజయదశమి సిద్ధించదు. ఈ విషయాన్ని తరువాతి భాగంలో మనం తెలుసుకుందాం. ఎందువల్ల అంటే ముందు మనం ఆ జగన్మాత ఒడిలో, వేదమాత ఒడిలో, గీతామాత ఒడిలో, ఉపనిషద్మాత ఒడిలో సంస్కరింపబడితే మనం ఎంత గొప్ప స్థాయిని పొందుతామో అర్థమవుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఇలాంటి నవరాత్రులను భౌతికంగానే కాకుండా ఆధ్యాత్మికంగా నిర్వహించుకొని ఆత్మతత్వాన్ని తెలుసుకొని ఆత్మైక్య సిద్ధిని పొందాలన్నదే మహాత్ములు చూపినటువంటి ఈ పర్వదినాల్లో ఉన్న రహస్యం. అట్టి స్థితి సద్గురునాథుడు సర్వేశ్వరుడు మీ అందరికీ కలిగించాలని కోరుతూ తదీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.